హాయ్ అండి, welcome to Leela kitchen. అదేనండి బండ్ల మీద అమ్మే తెల్ల batani chat. అది ఎలా తయారు చేసుకోవాలి ఏంటో చెప్తాను మీకు. సేమ్ మనం బయట నుంచి తెచ్చుకున్న చాట్ ఎలా అయితే ఉంటుందో అలాగే తయారు చేసేసుకుందాం. పచ్చి బఠానీ తీసుకున్నాను, తెల్ల బఠానీ మాట ఇది. తెల్ల బఠానీ అయితే బాగుంటుంది అన్నమాట అండి. అందుకని ఒక కప్పు తీసుకున్నాను నేను. అది ఆరు ఏడు గంటల ముందే నానబెట్టుకోవాలి మనము. నేనైతే నానబెట్టేసుకునే తీసుకుని చూపిస్తున్నాను మీకు. అవి శుభ్రంగా కడిగేసుకున్నాను. ఇప్పుడు అది కుక్కర్లో వేసుకుని ఉడకబెట్టుకుందాం. కుక్కర్లో మనం తీసుకున్న బఠానీలు వేసేసుకుంటున్నాను. టీ స్పూన్లో అర స్పూను పసుపు, అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ సాల్ట్. మనకు పొంగకుండా పైకి కుక్కర్లోంచి ఒక్క స్పూను నూనె, గింజలు ములిగేంత వాటర్ పోసుకుందాం. అర లీటర్ వాటర్ పోసుకున్నాను నేను. కుక్కర్ మూత పెట్టేసుకుని ఆరు విజిల్స్ వేయించుకుందాం. గ్యాస్ హైలోనే పెట్టుకుని విజిల్స్ వేయించేసుకుని చూపిస్తాను మీకు. విజిల్స్ అయిపోయినాయండి. ఇది పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకుని ఒక మూకుడు పెట్టుకుందాం. ఒక రెండు స్పూన్లు నూనె పోసుకుందాం. ఒక అర టీ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఒకవేళ మీకు నెయ్యి ఇష్టం లేదనుకో బటర్ వేసుకున్నా పర్వాలేదు, నూనె అయినా పర్వాలేదు. అంటే మనం బటర్ కానీ నెయ్యి కానీ వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది అన్నమాట చాట్. నూనె వేడైన తర్వాత నేను నాలుగైదు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కల కింద చేసుకుని వేసుకుంటున్నాను. అంటే స్పైసీగా ఉందనుకో బాగుంటుంది అన్నమాట అండి, దానికోసమని వేసుకుందాం. అవి కొంచెం వేగేంత వరకు వేపుకోవచ్చు. ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుందాం. ఇవి కూడా కొంచెం వేగేంత వరకు వేపుకోవచ్చు. ఉల్లిపాయలు కొంచెం చేంజ్ అయినాయి కదండి కలరు. ఇప్పుడు టమాటా తీసుకుని ఒక టమాటా బాగా చిన్న ముక్కల కింద కట్ చేసేసుకున్నాను బాగా. లేకపోతే మీరు కచ్చాబచ్చా మిక్సీ పట్టుకున్నా పర్వాలేదు. దీన్ని కూడా పచ్చి వాసన పోయేంతవరకు వేపుకుందాం. టమాటాలు పచ్చి వాసన పోయినాయి కదండి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక టీ స్పూన్ గరం మసాలా, ఒక అర టీ స్పూన్ ధనియాలు, జీలకర్ర పొడి, చాట్ మసాలా ఒక స్పూన్. ఇవన్నీ కొంచెం పచ్చివాసన పోయేంతవరకు మళ్ళీ వేపుకోవచ్చు. సరే, నొక్కితే ఉడికిపోయింది మెత్తగా. అలా ఉడికేంతవరకు ఉడకబెట్టుకోవాలి. సగము మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకున్నా పర్వాలేదు. బాగా మెత్తగా ఉడికిపోయినాయి అనుకుంటే కొంచెం పప్పు గుత్తెట్టి మెదిపేసుకున్నా చాలండి. ఒక టూ స్పూన్స్ కారం. ఉడకబెట్టుకునేటప్పుడు కొంచెము సాల్ట్ వేసుకున్నాం కదా, చూసుకుని వేసుకుందాం. కొంచెం వాటర్ పోసుకోవచ్చు.
ఇలా వేసుకున్నామనుకోండి ఇవన్నీ ఉడికిపోతాయి కదా వాటర్లో, చాలా బాగుంటుంది అన్నమాట. ఒక ఐదు నిమిషాలు ఉడికింది. ఉడికిన తర్వాత ఇది సైడ్కి లాగేసుకుని ఉడకబెట్టుకుని బఠానీ పక్కన పెట్టుకున్నాం కదా, అది కొంచెం మెదిపేసుకున్నాను. ఇదిగో చూసారా, అది ఇందులో వేసేసుకున్నాను. ఇందులో కొంచెం వాటర్ పోసుకుని ఆ వాటర్ కూడా ఇలా హోల్ చేసుకుని మయంగా వేసుకుంటే బయటికి రాదన్నమాట. పైన కొంచెం కొత్తిమీర తరిగేసేసుకుందాం. ఒకసారి ఇదంతా కలిపేసుకోవచ్చు. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని మీకు సరిపోకపోతే కనుక కొంచెం సాల్ట్ వేసుకోండి. చూసారా, కొంచెం ఇంకా మనకి పలచగా కావాలి అనుకుంటున్నారనుకో కొంచెం వాటర్ పోసుకోవచ్చు. ఇలా సిమ్లో ఒక ఐదు నిమిషాలు ఉంచేస్తే ఇంక ఇదంతా ఉడికిపోతుంది. అప్పుడు చూపిస్తాను మీకు ఉడికిన తర్వాత. చూసారా, ఉడికిపోయింది. ఇది ఇలా సైడ్కి లాగేసుకుందాం. బండ్ల మీద అయితే ఇలాంటిదే కొంచెం పెద్ద మూకుడితో చేస్తారు. మన దగ్గర అటువంటివి ఉండవు కాబట్టి ఉన్న దాంతో చేసి చూపిస్తున్నాను మీకు. వేడి వేడిగా తింటేనే చాలా బాగుంటుంది ఇది. ఎప్పుడైనా మీరు చేసుకున్న తర్వాత కాసేపటికి తినాలి అనుకుంటున్నారు అనుకో, అప్పుడు మళ్ళీ కొంచెం నీళ్ళు వేసుకుని వీట్ చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. అలాగైతే ఆ గుంటలో కొంచెం వాటర్ పోసుకోవచ్చు. కింద వీట్ ఎక్కువ వస్తుంది కదా కింద బాగా, దానికోసమని కొంచెం వాటర్ పోసుకున్నాం అనుకోండి, ఆ వాటర్ వేడవుతూ ఉంటుంది. తర్వాత మనం తీసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఒక క్యారెట్ తీసుకుని సన్నగా తురుముకున్నాను, ఇలా సైడ్ని వేసుకుందాం. తర్వాత ఉల్లిపాయ కూడా చిన్న ముక్కలు ఇందాక చేసుకున్న దానిలోనే చిన్న చిన్న ముక్కలు తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇలా చేసుకుంటే అందంగా ఉంటుందని చేస్తున్నాను. ఒకవేళ మీరు కప్పులో వేసుకున్నప్పుడు పైన అయినా వేసుకోవచ్చు. పైన కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. సన్న కారపూస వేసుకుంటున్నాను. ఇది మన ఛానల్లో తయారు చేశాను, మన ఛానల్లో ఉంటుంది చూడండి. ఇలా పైన వేసుకున్నాం. ఇలా నలుపుకొని చిన్నగా సన్న కారపూస వేసుకుంటే చాలా బాగుంటుంది. మనం వేసుకోవాలి అనుకున్నాం అనుకోండి, అప్పుడు ఇలా మయంగా ఈ సైడ్ ఈ సైడ్ ఇలా తీసుకుని, మనకి సాల్ట్ ఇందాక సరిపోకపోతే కొంచెం వేసుకున్నాను నేను, మీకు ఇంకా సరిపోదు అనుకుంటే కనుక ఇందులో కూడా కొంచెం సాల్ట్ వేసుకుని మనం సర్వ్ చేసేసుకోవచ్చు. చూసారు, వాటర్ పోసుకోవడం వల్ల కొంచెం పలచగా అయింది. ఇప్పుడు ఇలా ఒక కప్పులోకి తీసేసుకుందాం. అదిగోండి, బండి మీద అమ్మే వేడి వేడి చాట్ రెడీ అయిపోయింది. చూసారా, పైన టమాటా ముక్కలు, కొత్తిమీర ఇవన్నీ వేసుకున్నాను, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ, మిర్చిరి. ఇప్పుడు నిమ్మకాయ కూడా పిండేసుకుంటున్నాను.
చూసారా ఎంత బాగుందో చూడండి. ఇలా ట్రై చేయండి ఈసారి. మనం బయట నుంచి తెచ్చుకోవడం ఎందుకు, మన చేతితో మనమే చేసుకుని తిని మన పిల్లలకి పెట్టుకుంటే ఎంత బాగుంటుందండి. చాలా చాలా బాగుంటుంది. నాకైతే నోరు ఊరిపోతుందండి. ఇప్పుడు తినేయాలి దీన్ని. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీరు కూడా తినేయండి ఇలాగా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్.